మొక్కల ప్రజననం ద్వారా కీటకాలు, చీడల ప్రతిరోధకతను అభివృద్ధి పరిచేది ఏ రకంగా అనేది గమనిస్తే, ముఖ్యంగా ఈ కీటకాలు, చీడలు అనేటువంటి వాటి వల్ల కూడా మనకు దిగుబడి తగ్గడం, మొక్కల లోపల దిగుబడి తగ్గడం, అదే రకంగా మనకు నాణ్యత కోల్పోవడం అనేటువంటిది ఈ కీటకాల వల్ల, చీడల వల్ల కూడా కలుగుతుంది. కాబట్టి వాటికి ప్రతిరోధకంగా, అంటే వాటిని తట్టుకొని అవి దిగుబడి ఎక్కువగా లేదా నాణ్యత మంచిగా ఇచ్చే విధమైనటువంటి మొక్కల్ని మొక్కల ప్రజననం ద్వారా ఏ రకంగా ఉత్పత్తి చేశారు అనే దాన్ని మనం గమనిస్తే, అయితే కీటక ప్రతిరోధకత అనేటువంటిది సాధారణంగా మొక్కల దేహాల లోపల వాటి యొక్క స్వరూపాత్మకమైనటువంటి అంశాలు కానీ, లేదా అందులో ఉండేటువంటి జీవ రసాయనిక పదార్థాల వల్ల కానీ, లేదా శరీర ధర్మ సంబంధమైనటువంటి లక్షణాల వల్ల కానీ మనకు కీటకాలకు ప్రతిరోధకంగా ఉండవచ్చు. అంటే వాటి యొక్క మొక్క దేహ భాగంలో ఉండేటువంటి నిర్మాణాలు మనకు కీటక నిరోధకంగా చేసేవి. అదే రకంగా అందులో ఉండేటువంటి రసాయనిక పదార్థాలు కానీ, లేదా అందులో జరిగేటువంటి జీవ క్రియల వల్ల కానీ మనకు కీటకాలకు ప్రతిరోధకంగా ఉండవచ్చు. అంటే మొక్కల ప్రజననం జరపకుండా మనకు సాధారణంగా అందులో ఉండేటువంటి ఈ నిర్మాణాత్మకమైనటువంటి స్వరూప లక్షణాలు కానీ, రసాయనిక నిర్మాణాలు కానీ, లేదా శరీర ధర్మ సంబంధమైనటువంటి లక్షణాలు కానీ మనకు కీటకాలకు ప్రతిరోధకతను కలిగించవచ్చు. అయితే వాటి లోపల మనం కొన్ని అంశాలు మనం గమనిస్తే, కీటక ప్రతిరోధకమైనటువంటి మొక్కల లోపల మనకు పత్రాలపై ఉండేటువంటి కేశాలు. ఇది ఒక పత్రం, పత్రం పైన సన్నని కేశాలు, అంటే సన్నని పోచలు లాంటివి మనకు కనిపిస్తుంటాయి. కేశము అన్నప్పుడు మూల కేశము ఒకే కణంతో నిర్మితమై ఉంటుంది. అది ముఖ్యంగా బాహ్య చర్మ కణాలను అతుక్కొని ఒక సన్నని కణంగా ఉంటుంది. ఆ సన్నని కేశాలు, ఆ మూల కేశ ఇది పత్రాలపై ఉండేటువంటి కేశాల వల్ల మనకు పత్తి లోపల జస్సిడ్ అనేటువంటి కీటకాలకు ప్రతిరోధకం చూపుతుంది. అంటే అవి వచ్చి ఆ పత్రాల పైన వాలినప్పుడు ఆ కేశాల పైనే అది అతుకుతుంది, కానీ దాని తొండం అనేటువంటిది పత్రంలోనికి చొప్పించుకోకుండా మనకు కీటకానికి ప్రతిరోధకంగా, అంటే దాని వల్ల నష్టం కలగకుండా ఆ కేశాలు అనేటువంటి కాపాడతాయి. అంటే అనేది స్వరూప లక్షణాల కింద మనం చెప్పుకోవచ్చు. అదే మనకు గోధుమ లోపల ధాన్య పత్ర పురుగు మరియు గోధుమలో కాండ సాప్లై అనేటువంటి అవి ఎక్కువగా గట్టి కాండాలపై మక్కువ చూపుతాయి. అంటే గట్టి కాండాలు ఉంటే అవి వాటిపైన వాళ్తాయి. ఎందుకొరకు అంటే ఆ గట్టి కాండాల పైన వాలడం వల్ల మనకు ధాన్యపు పత్ర పురుగులు కానీ కాండ సాఫ్లైలు కానీ వాటిని మనకు దిగుబడి తగ్గేవిగా లేదా నాణ్యతను కోల్పోయేవిగా వాటికి ప్రసరింపజేయడానికి ఈ పురుగులు వ్యవహరిస్తాయి. అదే వాటికి నిరోధకంగా మనకు ఆ గట్టి కాండాలు ఉండడం వల్ల వాటి లోపలికి ఆ తొండాలు అనేటువంటి చొప్పించపోవు. కాబట్టి గట్టి కాండాలు కానీ ధాన్యపు గట్టి కాండాలు ఉండడం వల్ల ఈ కాండ సాఫ్లైలు ధాన్యపత్ర పురుగుల నుంచి నిరోధకంగా ఉండవచ్చు. అదే సన్నటి ఆకులు, నున్నటి ఆకులు మరియు మకరందం లేని పత్ర రకాల్లో మనకు కాయతొలుచు పురుగులకు ఆకర్షించేవిగా ఉంటాయి. అయితే అవి చూడండి, సన్నటి ఆకులు మరియు మకరందం లేని పత్ర రకాలను మనకు కాయతొలిచే పురుగులకు ఆకర్షిస్తాయి. కానీ వాటి నుంచి కూడా బోల్వామ్ నుండి అంటే లేదా కాయతొలిచే పురుగుల నుంచి రక్షణ పొందుతాయి. అదే మనకు ఆస్పాటిక్ ఆమ్లం కానీ లేదా తక్కువ నత్రజని లేదా తక్కువ చక్కెరను కలిగి ఉండడం వల్ల మొక్కజొన్న లోపల కాయతొలిచే పురుగులకు నిరోధకంగా ఉండవచ్చు. అంటే అందులో ఉండేటువంటి రసాయనిక పదార్థాల ఆధారంగా మనకు ప్రతిరోధకంగా అంటే కీటకాలకు ప్రతిరోధకంగా ఉండేవి ఏ రకాలకు ఏవి ప్రతిరోధకంగా ఉన్నాయి, సహజ సిద్ధంగా వాటిలో ఉండేటువంటి స్వరూప లక్షణాలు కానీ లేదా రసాయనిక జీవ రసాయనిక అంశాల లక్షణాలు కానీ శరీర ధర్మ లక్షణాల వల్ల కూడా మనకు కీటకాలు ప్రతిరోధకంగా ఉంటాయి. కానీ ఆ లక్షణాన్ని ఆధారంగా చేసుకొని వాటిని అభివృద్ధి పరచడానికి ఏదైతే మొక్కలో ఆ లక్షణం లేదో ఆ కీటకాల వల్ల నష్టం కలుగుతుందో ఆ నష్టాన్ని తొలగించుకోవడానికి ఆ లక్షణాలు కలిగినటువంటి మొక్కలను సంకరణం చేసి వర్ణం చేయడం వల్ల అంటే మొక్కల ప్రజనన యాంత్రికం వల్ల మనకు సంకరణం మరియు వర్ణం చేయడం వల్ల మనకు కీటక చీడ నిరోధకమైనటువంటి పంట రకాల్ని ఉత్పత్తి చేసుకోవచ్చు. ఆ రకాల్ని మనకి ఇక్కడ గమనిస్తే ఈ పట్టికను గమనిస్తే సస్యం ఏ మొక్క లోపల ఏ రకాన్ని మొక్కల ప్రజననం ద్వారా ఉత్పత్తి చేశారు, ఏ కీటకాలకు నిరోధకంగా ఉంటాయి అనేదాన్ని గమనిస్తే బ్రాసికా అనేటువంటి రకం, బ్రాసికా ఆవాలు ఎగ్జాంపుల్, బ్రాసికా రకాల లోపల ఎగ్జాంపుల్ ఒకటి ఆవాలు. ఆవాలు మొక్క లోపల పూసా గౌరవ్ అనేటువంటి బ్రాసికా రకానికి చెందినటువంటి జాతుల లోపల పూసా గౌరవ్ అనేటువంటి రకాన్ని ఉత్పత్తి చేశారు. అవి ఆఫిడ్స్ అనేటువంటి కీటకాలకు నిరోధకంగా ఉంటాయి. ఆఫిడ్స్కు నిరోధకమైనటువంటి బ్రాసికా రకం ఏదంటే పూసా గౌరవ్. అదే రకంగా వెడల్పు చిక్కుడు లోపల మనకు పూసా సెమ్ 2, పూసా సెమ్ 3 అనేటువంటి రకాలు జస్సిడ్స్, అఫిడ్స్ మరియు ఫలం తొలిచే పురుగులకు నిరోధకంగా ఉంటాయి. ఇది Pusa sem 2, Pusa sem 3 అనేటువంటిది. ఇంకా ఓక్రా అంటే బెండ, ఇది లేడీస్ ఫింగర్ అంటే కదా ఆ బెండ మొక్క లోపల పూసా సవాని, పూసా A4 అనేటువంటి రకాలు కాండము మరియు ఫలం తొలిచేటువంటి పురుగులకు నిరోధకంగా ఉండేటువంటి రకాలు. ఇది పూసా సవాని, పూసా A4 అనేటువంటిది బెండ లోపల. అంటే మొక్కల ప్రజననం ద్వారా ఈ రకాలను ఉత్పత్తి చేశారు. ఇది పూసా గౌరవ్ బ్రాసికా లోపల పూసా సెమ్ 2, పూసా సెమ్ 3 అనేటువంటిది, వెడల్పు చిక్కుడు లోపల పూసా సవాని, పూసా A4 అనేటువంటి మనకు బెండ మొక్క లోపల ఈ మొక్కల ప్రజననం ద్వారా మనకు కీటక నిరోధకమైనటువంటి పంట రకాలని ఉత్పత్తి చేశారని చెప్పుకోవచ్చు.